ఇంట్లోకి దూరి మరీ చంపుతాం. వాళ్ళు వచ్చే వరకు తలుపు వేసుకొని ఇంట్లో పని అటు చేసి మళ్ళీ ఇంట్లోకి మరీ దూరి చంపుతామంట. ఊకో జవాన్లను ఉత్సాహపరచడానికి జవాన్ల దగ్గర ఎక్కడ నా చెడ్డ పేరు ఏమన్నా పోయిందా, ఎవరన్నా నచ్చి చెప్తారా సార్ ఎందుకు యుద్ధం ఆపిండ్లా అని చెప్తారా అని మెల్లగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. ఇంట్లోకి మరీ దూరి చంపుతాడట. ఇక నువ్వే పోయి ఫైట్ చేసి గుద్ది ఉరికొచ్చినట్టు చేస్తా అంటివి. ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టాం. పాక్ సైన్యం అండతోటే ఉగ్రవాదుల్లో ధైర్యం దాన్ని తుడిచేశాం. భవిష్యత్తులో మరేదైనా ఉగ్రదాడి జరిగితే సాలిడ్ అటాక్ తప్పదు. అంటే చెయ్యిర్రా అని చెప్తానవా మోడీ గారు? మళ్ళీ ఎప్పుడైనా ఒక 6 నెలలకో సంవత్సరానికో రార్రా, అప్పుడు అత్తే మళ్ళీ 4-5 ప్రాణాలు పట్టకపోతే మేము ఒక 2 ప్రాణాలు పట్టకపోతాం, మళ్ళీ నేనే లీడర్ నన్ను నిరూపించుకుంటా అని చెప్తానవా? ఇదెందుకే మోడీ గారు మాకు? నువ్వు అసలు చేస్తామన్న పని చేయలే, గక్కనే నిరాశ కలిగింది. నువ్వు ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేస్తావేమో, నువ్వు ఉండేలాగే నువ్వు ఉండే వరకు అది మాకు హస్తగతం అవుతుందేమో అనుకున్నాం, కానీ నువ్వు అది చేయలే. ఇక గిట్లనే గీ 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 పోజులు చూసి అక్కడ పవన్ కళ్యాణ్ చెడిపోయిండు. సేమ్ ఇవే పోజులు, ఈయనేమో ఇవే ఇచ్చిండు కదా, ఈ పైకి వెళ్ళి మోడీ కోట అనే కాడికి వచ్చింది, దీనికి పేరే మోడీ కోట అనే కాడికి వచ్చింది. ఆయనేమో మొత్తం కింది మీదికి ఈ మరి ఏం డ్రెస్సులు ఎత్తాడో అర్థమవుతుంది. ఆయన రకమైన కథ అయింది. గిట్లనే చెడగొచ్చాం ఆయనను, ఆగం చేసి పడేసినావు.